హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మొన్న సాటర్డే రోజు వీడియో అయితే షూట్ చేశానండి. ఆ రోజు వ్లాగ్ అనమాట. ఉదయాన్నే టైం వచ్చేసి 7 అలా అవుతుందండి. ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసేసి ఇంక బయటకైతే వచ్చేసి ముగ్గు పెడుతున్నాను అనమాట. అంటే ఉదయాన్నే నిద్రలేవగానే చాలామంది ముగ్గు పెడుతూ ఉంటారు కదా, నేనేంటంటే మొత్తం ఇంట్లో సోఫాలు అవన్నీ సర్దేసిన తర్వాత తీరిగ్గా వచ్చి ముగ్గు అయితే పెడుతూ ఉంటాను. నాకేంటంటే ముగ్గు పెట్టేదానికి కొంచెం టైం పడుతుంది అనమాట. సో దానికోసమే కొంచెం తీరిగ్గా పీస్ఫుల్గా వచ్చి ముగ్గు పెడుతూ ఉంటాను. కొంచెం తొందరగా లేచాను అనుకోండి, తొందరగానే పని అయిపోతుంది. అందుకని ఈరోజైతే 7 అయిపోయింది అనమాట. ఇంక ముగ్గు అయితే పెడుతున్నాను.
డే
డేలో అట్లీస్ట్ ఒక 1 అవర్ అయినా కానీ మనకి ఎండ తగిలేలాగా కనుక ఉన్నట్లయితే మన బాడీ చాలా స్ట్రాంగ్ ఉంటుందండి. నిజంగా చెప్పాలి అంటే మనకంటే కూడాని ఊర్లో పని చేసుకునే వాళ్ళు, పొలం పనులు చేసుకునే వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మనకి ఎండ గాలి సరిగా తగలక చాలా వరకు కూడా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
మన
శరీరం లోపల కానీ శరీరం పైన కానీ, అంటే స్కిన్ కానీ హెయిర్ కానీ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడాని కరెక్ట్గా మనకి food కానీ అండ్ దాంతోపాటు మంచి ఫ్రెష్ ఎయిర్, దాంతోపాటు మంచి ఎండ ఇవన్నీ తగిలాయి అనుకోండి, మన బాడీ చాలా యాక్టివ్గా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. బట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో తెలిసిందే కదండి, ఉదయం లేచినప్పటి నుంచి ఇళ్ళల్లోనే సరిపోతూ ఉంటుంది. నాకు ఇంకా కొంచెం బెటర్, ఎయిర్ కూడా కొంచెం పొల్యూషన్ లేకుండా ఉంటుంది. మా దగ్గర కొంచెం వెహికల్స్ అవి తక్కువ తిరుగుతూ ఉంటాయి కాబట్టి మేమంతా సిటీకి దగ్గరగా ఉండము. సో కొంచెం దూరంగా, మాదేంటంటే అటు విలేజ్ లాగా ఉండదు అండ్ అటు సిటీ లాగా ఉండదు అనమాట. చూడ్డానికి ఒక 80% విలేజ్ లాగానే కనిపిస్తుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట మన ఇంటి దగ్గర వాతావరణం. మన ఇంటి దగ్గరికి ఎవరు వచ్చినా కానీ అనేది అనిత మీ ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వస్తే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక్కడ వాతావరణం, మొక్కలు ఇవన్నీ చూసిన తర్వాత కొంతమంది కొంచెం దూరం కదా, ఇబ్బంది అవుతుంది కదా అనేలాగా అంటారు.
ఈరోజు
వీడియో లౌక్య తీస్తుందండి. సో దానివల్ల మీకు వీడియో మొత్తం కూడా షేక్ అయిపోతుంది అనమాట. కొంచెం అర్థం చేసుకోండి. వీడియో తీయమని చెప్పాను, ట్రైపాడ్ పెట్టలేక ఇంకా ఈ లౌక్య ఏమో అలా తీస్తుంది అనమాట వీడియో అనేది. ఇంకా మెట్ల మీద కూడా కొంచెం ముగ్గు వేస్తే కొంచెం కలగా ఉంటుంది, నిండుగా ఉంటుంది అని చెప్పేసి చిన్న ముగ్గు కర్రలు అయితే వేస్తూ ఉంటానండి. 3 years అయిపోతుంది మనం ఇంట్లోకి వచ్చేసి. ఇప్పటికీ ఈ ఇంటికి అంటే ఈ మెట్లకి వీటికి నేను పెయింట్ వేద్దాము అనుకుంటూ ఉంటాను, కుదరట్లేదు. ఈసారి సంక్రాంతి టైంకి ఖచ్చితంగా కూడా మంచిగా ఇదంతా స్టెప్స్ అంతా కూడా కలర్ వేసేసి ఈ స్టెప్స్ వరకు ముగ్గులు పెట్టేస్తాను.
లేదు.
కింద రెగ్యులర్గా మనం వేసుకునేలాగా పెడతాను, అప్పుడు మంచి కలగా ఉంటుంది చూడ్డానికి కూడాని. సో తర్వాత అయితే ఇంక ముగ్గు అయిపోయిందండి. అండ్ నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. అండ్ ప్రజెంట్ కూడాని మళ్ళీ మ్యారేజెస్ స్టార్ట్ అయ్యాయి కదండి, దానివల్ల ఏంటంటే వీడియోస్ కొంచెము ఎడిట్ చేయడానికి టైం సరిపోవట్లేదు. దానివల్ల మోస్ట్లీ వీలైనంత వరకు కూడా రెగ్యులర్గా పెట్టడానికి అయితే ప్రయత్నిస్తాను. నేను వీడియో ఎడిట్ చేసే టైంకి కస్టమర్స్ రావడం ఇలాంటి వాటి వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి కుదరట్లేదన్నమాట.
ఆ టైంకి స్కిప్ అయిపోవాల్సి వస్తుంది. సండే ఎలాగో పెట్టను. మొన్న సాటర్డే కూడా వీడియో పెడదాము, అంత ఎడిటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ టైంలోనే కస్టమర్స్ రావడం వల్ల వీడియోని పక్కన పెట్టాల్సి వచ్చిందనమాట. ఫస్ట్ మనకి ఇంటికి వచ్చిన వాళ్ళని చూసుకోవాలి కదండి, కస్టమర్స్ కావచ్చు ఎవరైనా కానీ. సో వర్క్ కోసం కానీ దేనికైనా నా గురించి వస్తున్నారు కాబట్టి నేను కంపల్సరీ వాళ్ళని చూసుకోవాల్సి వస్తుంది. సో దానికోసం అని చెప్పేసి యూట్యూబ్ అనేది కొంచెం పక్కకి వెళ్తూ ఉంటుంది. బట్ ఏదేమైనా కానీ కంపల్సరీ పెట్టడానికైతే ప్రయత్నిస్తాను. ఇంక ఇక్కడ గోంగూర అయితే కట్ చేస్తున్నానండి. చాలా ఎక్కువ వచ్చేసింది అనమాట ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి కూడా గోంగూర అయితే నేను కట్ చేయలేదు. అండ్ ఊరికి వెళ్ళాను కదండి, నేను ఎక్కువ రోజులైతే ఉండలేదు, జస్ట్ 2 డేస్ ఉండేసి పిల్లల్ని తీసుకుని అయితే వచ్చేసాను అనమాట. మొన్న అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు. అండ్ రిటర్న్లో ఇంకా మళ్ళీ వాళ్ళు రావాలని ఇబ్బంది అయిపోతుందిలే అని చెప్పేసి నేనే 2 డేస్ అయితే కంప్లీట్గా ఉండేసి దాని తర్వాత అయితే పిల్లల్ని తీసుకుని అయితే వచ్చేసాను అనమాట. ఎందుకంటే ఈ పిల్లలకి స్కూల్ కూడా స్టార్ట్ అయిపో స్కూల్ ఉంది, ప్లస్ దాంతోపాటు ఏంటంటే మనకి మళ్ళీ దసరాకి సీజన్ స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ నేను ఊరికి రాకముందే ఫుల్గా ఉన్నాయండి works. కాకపోతే వెళ్దాము ఒక 2 డేస్ అని చెప్పేసి వెళ్ళాను అనమాట. వ్లాగ్స్ కూడా పెద్దగా ఏం షూట్ చేయలేదు, దానికోసం అని చెప్పేసి డైరెక్ట్ ఇంకా నెల్లూరుకి వచ్చిన తర్వాత వ్లాగ్సే పెడుతున్నాను అనమాట. ఊరికి వెళ్ళే ముందు అమ్మ కోసుకెళ్ళింది గోంగూర, ఇంకా తర్వాత అలాగే ఉండిందనమాట. ఇంకా అందుకని చెప్పి వచ్చి రాగానే అంతా కోసేస్తున్నాను, ఎవరికైనా ఇద్దాము, మిగిలింది నేను కూడా కొంచెం గోంగూర పచ్చడి అలా చేద్దాము, చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి. ఈ గోంగూర తినడం అలవాటైన తర్వాత బయట తెచ్చుకొని అండ్ అమ్మ వాళ్ళు చేసింది కూడా తినబుద్ధి అవ్వట్లేదు. ఎంతైనా కానీ మన ఇంటి దగ్గర ఏమి కెమికల్స్ అవేం వాడం కాబట్టి ఆకుకూరల్లో కూడాని ఆ పురుగు పట్టకుండా, సో వాటి కోసం కూడా కెమికల్స్ తొందరగా గ్రో అవ్వడానికి వాళ్ళు రెగ్యులర్గా కూడా అమ్ముకుంటూ ఉండాలి కదండి. సో 1-2 రోజుల్లో అయితే గోంగూర రాదు. నేను చూశాను అనమాట గోంగూరలో కూడాని కొంచెం కెమికల్స్ అవి వాడటం అయితే. సో అందుకని ఆ గోంగూరకి మన ఇంటి దగ్గర ఉండే గోంగూరకి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు గోంగూర ఇష్టంగా తినేవాళ్ళు మా వాళ్ళు, వాళ్ళకి పంపిస్తాను. ఇంకా మన పక్కన ఉండే వాళ్ళకి కూడా కొంచెం గోంగూర అయితే పెట్టేస్తాను అనమాట. సో అప్పుడు ఏంటంటే ఆకులన్నీ వస్తాం కాబట్టి కొంచెమైనా కానీ మళ్ళీ వచ్చేదానికి ఒక 10 రోజులైనా టైం పడుతుంది. ఇక్కడ చూడండి అసలు ప్లేసే లేదు, కింద ఏమన్నా ఉంటాయేమోనని చెప్పి చాలా భయం వేస్తుంది. అలా అలా అని చెప్పి పీకేద్దామా అంటే మళ్ళీ ఏదో ఆలోచించాల్సి వస్తుంది అనమాట. సో ఇది ప్రస్తుతానికి. ఇంకా చాలా ఉంది గోంగూర, కోసేసేయాలి, కోసేసి అందరికి పంపించేస్తాను.
ఉదయాన్నే కొంచెం టైం ఉండిందండి, ఆ టైంలో అయితే కొంచెం గోంగూర అయితే కోసాను అనమాట. ఇంకా తర్వాత అయితే పిల్లల్ని స్కూల్కి అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ ఇంకా టిఫిన్ అయితే పెట్టేశాను అనమాట. అండ్ లౌక్యకి జడలు అయితే వేస్తున్నాను. లౌక్య వాళ్ళకి ఇంతకు ముందంతా కొంచెం రిబ్బన్స్ అవి పెట్టకపోయినా కానీ కొంచెం యాక్సెప్ట్ చేసేవాళ్ళండి. ప్రజెంట్ ఏంటి అంటే రిబ్బన్స్ కానీ యూనిఫామ్, షూస్ ఇవన్నీ కూడా కంపల్సరీ అయిపోయాయి. అంటే ప్రైవేట్ స్కూల్స్ అంటే కంపల్సరీ కదండి, మీకు ఎలాగా ఎన్ని రోజులు యాక్సెప్ట్ చేశారనుకుంటారేమో. సో ఆల్మోస్ట్ అంతా కూడా రెడీగా వెళ్తారండి. బట్ రిబ్బన్స్ మాత్రం వేసేదాన్ని కాదు, ఎందుకో నాకు రిబ్బన్స్ వేయడం అంత పర్ఫెక్ట్గా రాదనమాట. దానివల్ల ఏంటంటే రెగ్యులర్గా నార్మల్గానే జడలు వేసి పంపించేదాన్ని. మీరు ఇంతకు ముందు చూసినప్పుడు కూడా ఎప్పుడైనా ఒకసారి పెట్టేదాన్ని. బట్ ఈసారి ఏంటంటే ఈ ఇయర్ స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టారనమాట. సో దానివల్ల కంపల్సరీ మీరు రిబ్బన్స్ వేసుకొని రావాల్సిందే అని చెప్పేసి అన్నారంట. ఇంకా వచ్చినా రాకపోయినా జడలు అయితే వేస్తున్నాను. అంతా వేస్తాను కానీ కుచ్చులు పెడతాం కదండి, కుచ్చులు పెట్టేటప్పుడు సరిగ్గా రాదు. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకై నేనే జల్ల వేసుకొని వెళ్ళేదాన్ని అనమాట. రిబ్బన్స్ వరకు వేసేసుకొని ఎలాగోలాగా లాక్కొని వెళ్ళిపోయేదాన్ని ఆ కుచ్చు వరకు. అమ్మ వాళ్ళు పనికి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట, పొలం పని అలా ఉంటుంది కదా. ఇంకా నేనే స్కూల్కి రెడీ అయిపోయి వెళ్ళేదాన్ని. సో అలాగా మర్చిపోయాను, లేదంటే నాకు కుచ్చులు వేయడం ఫస్ట్ నుంచో రాదో తెలీదు. చాలాసార్లు ట్రై చేశాను కానీ పర్ఫెక్ట్గా రావు. ఒకటి కిందకి ఒకటి పైకి కొంతమంది వేస్తే పర్ఫెక్ట్గా వేస్తారు కదా, అమ్మ కూడా బాగా వేస్తారు. అండ్ మన ఇంట్లో అక్క పనిచేస్తారు కదా, తను కూడా నీట్గా వేస్తారనమాట. నాకు మాత్రం అంత పర్ఫెక్ట్ రాదు, బట్ మేనేజ్ చేయగలను ఇంకా అదనమాట. అండ్ పిల్లలు చదివే స్కూల్ అనేది అంత పెద్ద స్కూల్ కాదండి, లౌక్య రుత్విక్ చదివేది నార్మల్ స్కూల్ అనమాట. సో దానివల్ల ఏంటంటే అంత స్ట్రిక్ట్గా ఉండేది కాదు. అట్ ప్రజెంట్ అది కూడా ప్రైవేట్ స్కూలే. ఫీజెస్ అన్నీ కూడా మరీ పెద్ద స్కూల్ కాదు, మరీ చిన్న స్కూల్ కాదండి, మీడియంగానే ఉన్నారు. చిన్నప్పటి నుంచి రుత్విక్ ప్లే క్లాస్ నుంచి కూడా అక్కడే చదువుతున్నాడు అనమాట. ఇంకా చూడాలి నెక్స్ట్ ఇయర్ ఏమన్నా ఆలోచిద్దామా, లేదంటే అక్కడ కొంచెం ఎడ్యుకేషన్ కూడా పర్లేదండి.
అందుకని మేము
ఇయరే చేంజ్ చేద్దాం అనుకున్నాము అట్లీస్ట్ బాబునైనా కానీ. కాకపోతే ఎందుకో ఆలోచించామన్నమాట ఫైనాన్షియల్గా కొంచెం. సురేష్ గారికి కూడా బిజినెస్ అదంతా కూడా ప్రజెంట్ గోల్డ్ రేట్స్ అవి చాలా ఎక్కువైపోయాయి కదండి. సో దానివల్ల కొంచెం ఫైనాన్షియల్గా కూడా హౌస్ ఈఎంఐస్ ఇవన్నీ ఉండటం వల్ల ఏదేమన్నా నిజం చెప్పాలి అంటే మేము కొంచెం స్ట్రగుల్ అవుతూనే ఉంటాము ఫైనాన్షియల్గా. సో దానివల్ల ఏంటంటే మాకు కరెక్ట్గానే ఉంటుంది ఆ స్కూల్ ఫీజెస్ కానీ. అండ్ నేను వర్క్ చేస్తూ ఒక్కొక్కసారి మిస్ అయిపోతూ ఉంటాం కదా యూనిఫామ్స్ అలాంటివి మర్చిపోతూ ఉంటాను అనమాట మతిమరుపు వల్ల. సో అలాంటప్పుడు మరీ అంత స్ట్రిక్ట్గా పట్టుకోరనమాట food విషయంలో కానీ ఇలాంటి వాటిల్లో కొంచెం కేరింగ్గానే ఉంటారు. సో ఆ ఉద్దేశంతో ప్రస్తుతానికైతే పిల్లల్ని స్కూల్లో నాకు కన్వీనియంట్గా ఉండటం వల్ల అక్కడే ఉంచాను. సో నెక్స్ట్ ఇయర్ కొంచెం ఆలోచించాలి. పిల్లలిద్దరు కూడా బాగానే చదువుతారండి. సో దానివల్ల నెక్స్ట్ ఏదన్నా ప్లాన్ చేద్దామా కొంచెం అని చెప్పేసి అనుకుంటున్నాము. చూడాలి, ఫైనాన్షియల్గా అంతా మనం స్టేబుల్గా ఉంటేనే ఏదన్నా చేయగలం కానీ తర్వాత మనకి ఎంతవరకు స్తోమతుందో అంతవరకు చేయగలము. అండ్ మన పిల్లల్ని నేను చెప్పేది ఏంటి అంటే, మీలో కూడా కొంతమంది అంటారు ఇప్పటి నుంచి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని చెప్పేసి. బట్ లేనప్పుడు మనం ఏం చేయలేం కదండి, మనకి ఎంతవరకు ఉంటుందో అంతవరకే చేయగలము.
తర్వాత
అయితే ఇంకా గోంగూర ఫ్రై చేసేస్తున్నాను అనమాట. నాకు కూడా ఇంకా ఫ్రెష్గా గోంగూర కట్ చేసేసరికి నేను కూడా గోంగూర పచ్చడిలాగా చేసుకుందాము. అందులోని ఈరోజు శనివారం కదా, ఇంకా వేరేగా ఏం ఐటమ్స్ గుర్తురాలే. పప్పుచారు చేద్దామని చెప్పేసి ఉదయాన్నే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను కానీ కందిపప్పు లేదనమాట.
సరేలే అని చెప్పేసి ఇంకా పచ్చడి అయితే చేసేసి దాంతోపాటు పెరుగు పులుసు కూడా చేశానండి. బట్ అదైతే వీడియో ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఒకవైపు works అవి పెడుతూ ఉంటాను కదా, మర్చిపోతానమాట ఫాస్ట్గా చేసేసేయడంలో. గోంగూర పచ్చడి అయితే బాగుండింది అనమాట, ఆ రోజు బాగా కుదిరిందండి. గోంగూరలో కెమికల్స్ ఏం లేకపోయినా కానీ ఒక 3-4 టైమ్స్ అయినా కంపల్సరీ కడుగుతానండి. ఎందుకంటే పురుగులు అండ్ కొంచెం దుమ్ము ధూళి కూడా పడుతూ ఉంటుంది కదా, ఏమన్నా పురుగులు అవి అంటుకుని ఉన్నా కానీ పోతాయని చెప్పేసి ఒక 3-4 టైమ్స్ అయితే కడుగుతాను. సో దాని తర్వాత లంచ్ అంతా ప్రిపేర్ చేసేసి పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసి తర్వాత అయితే కొంచెం పని ఉంటే టౌన్లో చూసుకొని ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి వరకు అయితే వచ్చామండి.
నార్మల్‌గా
నార్మల్గా ఇంకా స్కూల్లో దగ్గరలోనే అని చెప్పాను కదా, ఇంకా పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసి దాని తర్వాత వచ్చామన్నమాట. జస్ట్ కొంతసేపు మాట్లాడేసి వెళ్దామని చెప్పేసి ఈ లోపే కస్టమర్ అయితే ఉన్నారనమాట. సో ఇంకా కస్టమర్కి శారీస్ అవి చూపిస్తూ ఉండే, కాటన్ శారీస్ అవి ఇవి అని చెప్పేసి చూపిస్తూ ఉండే. మనకి కాటన్ శారీస్ అంతా సెట్ అవ్వాలండి, అసలు నాకు కట్టుకోవడం కూడా రాదు. మా ఇంట్లో వాళ్ళు అంటూ ఉంటారనమాట, కాటన్ శారీ కట్టుకుంటే క్లాస్గా ఉంటారు అది ఇది అని చెప్పి. ఇప్పటి నుంచి ఎందుకులే అని చెప్పేసి అనుకుంటాను. అండ్ నాకు కూడా అంత పర్ఫెక్ట్ రాదనమాట, అదేదో పైకి లేచినట్లు అట్లా అనిపిస్తుంది. పెద్దవాళ్ళకి బాగుంటుంది, పెద్దవాళ్ళు అంటే కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదండి, అత్తయ్యలు, అమ్మలు, పిన్నిలు ఇలాగా. సో వాళ్ళకి చాలా క్లాస్గా ఉంటుంది, కట్టే విధంగా కట్టాలి. అండ్ మెయింటెనెన్స్ కూడా కాటన్ శారీస్కి అలాగే మెయింటైన్ చేయాలి. సో అలాగా కొంతసేపు మాట్లాడిన తర్వాత కస్టమర్ అయితే శారీస్ అవి తీసుకొని వెళ్ళిపోయారండి. ఇంకా అత్తయ్య ఏంటంటే బయటకు వెళ్ళారంట, ఫ్రెష్గా వెజిటేబుల్స్ అవి తెచ్చున్నారు, కాకరకాయలు, బెండకాయలు అవన్నీ తెచ్చున్నారనమాట. వెజిటేబుల్స్ రేట్స్ అనేవి తగ్గున్నాయి, 50 రూపీస్కి ఏవో ఇచ్చారు, ఏదో సంథింగ్ రేట్స్ అవి చెప్తున్నారులేండి. నేను ఇప్పుడు రెగ్యులర్గా నేనేం వెళ్ళి కొనను కాబట్టి నేను అంత పట్టించుకోను ఆ కూరగాయల రేట్లు అవి కూడాని. సురేష్ గారే తీసుకొస్తూ ఉంటారు.
దానివల్ల
వల్ల నాకు కూరగాయల రేట్లు అంత తెలియవండి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి అంటే. సో దాని తర్వాత ఇంకా కాకరకాయలు, అలాగే కొన్ని పచ్చిమిర్చి, బెండకాయలు అవి ఉన్నాయన్నమాట. తీసుకో తీసుకో అని చెప్పి కొన్ని అయితే ఇచ్చారు. కాకరకాయలు కూడా తీసుకోమన్నారు కానీ నేను తీసుకోలేదనమాట. నేను చేయనులే, ఎందుకు పండుగ అయిపోతాయి, మీరైనా చేయండి అని చెప్పి తీసుకోలేదు. మళ్ళీ ఎందుకో కాకరకాయలు చూడగానే తీసుకోవాలనిపించి ఒక 5 అయితే తీసుకున్నాను. మా ఇంట్లో నేనే అండి కాకరకాయలు తినేది, సురేష్ గారు కానీ పిల్లలు కానీ అస్సలు తినరనమాట. నాకు కూడా ఏంటంటే కాకరకాయ ఫేవరెట్ అనమాట. అన్ని తాలింపుల్లోకి కాకరకాయ నేను చాలా ఇష్టంగా తింటాను. అది కూడాని డైరెక్ట్ ఆయిల్లో ఫ్రై చేసేసుకొని ఉప్పు కారం పొడి వేసుకొని తింటాను అనమాట. నాకు అలా బాగా ఇష్టము. ఈ మధ్య చేసుకోలేదులేండి, ఇంకా సరేలే తినాలనిపించి ఒక 5 కాయలు అయితే తీసుకున్నాను అనమాట. నాకు ఒకటే సరిపోతాయని చెప్పేసి. ఇంకా అత్తయ్య అయితే శారీస్ తీసుకొచ్చారండి. మీకు తెలిసిందే కదా అత్తయ్య శారీస్ బిజినెస్ చేస్తూ ఉంటారని చెప్పేసి. అవి కొంచెం ఏదో మంగళగిరి కాటన్ అవి శారీస్ ఉంటే అవైతే చూపిస్తున్నారనమాట. క్వాలిటీలా ఉంది, ఏదన్నా కొత్త మోడల్స్ అవి తెచ్చున్నారనుకోండి, మనం ఇంతకు ముందు ఉన్నప్పుడైతే నేను కూడా కొన్ని కొన్నిసార్లు వెళ్ళేదన్నమాట షాప్కి సెలెక్ట్ చేయడానికి కొత్త మోడల్స్ ఏంటి అని. ఒకవేళ మనం ఇంతకు ముందు అంతా పక్కనే ఉండేవాళ్ళం కదా, అప్పుడు తేగానే చూపించేవాళ్ళు అనమాట, ఈ మోడల్ వచ్చింది కొత్తగా, ఇది బాగుందా అని చెప్పేసి.
ఈ మోడల్
అండ్ నాకెందుకు మంగళగిరి కాటన్ శారీస్ అంటండి చాలా తీసుకొచ్చారనమాట. మంచి కలర్స్ ఉన్నాయంట. ఈ 2 కలర్సే ఉన్నాయి. క్వాలిటీ ఎందుకో నాకు చాలా బాగా నచ్చింది. మంగళగిరి కాటన్, నాకు నేమ్స్ సరిగ్గా తెలియలేండి. ఇక్కత్ బార్డర్ వచ్చింది అండ్ చాలా ప్యూర్గా ఉన్నాయన్నమాట శారీస్. అందులోని ఈ మెహందీ గ్రీన్ ఉంది చూడండి, ఆ మెహందీ గ్రీన్కి పింక్, రోజ్ పింక్ లాగా వచ్చింది. నాకైతే భలేగా నచ్చింది ఈ శారీ. నేనైతే ఇలాంటివి కట్టాను కానీ ఎందుకో చూడగానే బాగా అనిపించింది అనమాట. సరేనా తీసుకొని ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళకి కొంతమందికి పెట్టాలి, అలాగైనా తీసుకుందామా ఏంటని ఆలోచిస్తున్నాను. కాకపోతే లాస్ట్ మంత్ అంతా శ్రావణ మాసం కదండి, ఆ శ్రావణ మాసంలో కొంచెం ఖర్చు ఎక్కువైపోయిందనమాట చెప్పాలి అంటే. సో దానివల్ల అంటే శారీస్ నేను కొనుక్కున్నాను అండ్ కొన్ని కొన్ని తీసుకున్నామన్నమాట. సో దానివల్ల ఏంటంటే ప్రజెంట్ ఇంకా నేను ఊరికి వెళ్ళి వర్క్ కూడా చేయలేదు. సో అందుకని చెప్పేసి నేను ఇంకా ఎక్కువగా కొనుక్కోకూడదు అని చెప్పేసి అనుకున్నాను. నెక్స్ట్ మంత్ కొంచెం works అవి చేసుకొని, సో అలాంటివి నేను ఏదన్నా ఫ్రెండ్స్కి కానీ నా వాళ్ళకి ఎవరికైనా అంటే ఎవరికైనా నేను పెట్టాలి అనుకున్నప్పుడు సురేష్ గారిని అయితే ఇబ్బంది పెట్టనండి. నా ఖర్చులకి నేనే చూసుకుంటానమాట. నా ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇవ్వాలి అన్నా అలాంటి వాటికి నేనే నా మనీతో కొని నేనే ఇస్తూ ఉంటాను. సో అది నాకు హ్యాపీ అనిపిస్తుంది అనమాట. అండ్ సురేష్ గారిని కూడా ఇబ్బంది పెట్టనట్లుగా అనిపిస్తుంది నాకు ప్రతిదానికి. తనకి నాకు తెలుసు కాబట్టి సిచ్యువేషన్స్ అనేవి తను ఎంతవరకు హ్యాండిల్ చేయగలరో అంతవరకు మాత్రమే తనని వదిలేస్తాను. సో మిగిలినవి నా వరకు నేను హ్యాండిల్ చేసుకునేలాగా నేను వర్క్ చేసుకుంటానమాట ఏదైనా కానీ. సో ఇది నాకు ఒక 5 ఇయర్స్ నుంచి అలవాటైపోయింది. దానికి ముందంటే నాకు ఎర్నింగ్ ఏం ఉండేది కాదు కాబట్టి ఖచ్చితంగా తన మీదే డిపెండ్ అవ్వాలి. బట్ ఇప్పుడు నేను ఎర్నింగ్ చేసుకుంటున్నప్పుడు నా ఎర్నింగ్లో కొంతవరకు నా ఖర్చులకి నేను చూసుకునేలాగా సపరేట్ చేసుకుంటానమాట మంత్లీ. సో ఇది కూడా బాగుందండి, మంచి పింక్ అండ్ దానికి బ్లూ కాంబినేషన్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక 2 శారీస్ ఉన్నాయంట. ఇందులోనే లాస్ట్ టైం మీకు ఆరెంజ్ చూపించాను లాస్ట్ టైం వచ్చినప్పుడు. అండ్ ఇందులో ఒక 2 కలర్స్ అయితే ఉన్నాయంట. ఇది వచ్చేసి నువ్వు మీ చెల్లి తీసుకోండి అని చెప్పేసి పక్కన పెట్టారండి. సేమ్ సేమ్గా తీసుకుంటాం కాకపోతే ఇప్పటికైతే కట్టుకోలేదు.
తీసుకుంటాం అప్పుడప్పుడు.
ఒక 2-3 సార్లు అయితే తీసుకొని ఉన్నాం కానీ వాళ్ళు నెల్లూరులో ఉండరు. సో దానివల్ల మాకు సెట్ అవ్వట్లేదు అనమాట కట్టుకోవడానికి. ఇలాగ 2 అయితే తీసుకున్నాం అనమాట. సో తర్వాత అయితే ఇంకా ఈ 2 శారీస్ పింక్ నేను అంటే తనది సెలెక్ట్ చేసుకుందంటే ఇంకా పింక్ ఉంది, నాకు ఏదైనా పర్లేదు అని చెప్పి పింక్స్ ఉన్నాయి.
అయినా కానీ సరే సేమ్ తీసుకుందాం కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. అండ్ శారీ కూడా కొంచెం బడ్జెట్లోనే ఉండే, సో దానివల్ల తీసేసుకున్నాను. అండ్ బ్లౌజ్ కూడా నాకు ఇలాంటిదే ఉన్నట్టుంది, ఒకవేళ మ్యాచ్ అయితే అది సెట్ చేసేసుకుంటాను.
సో తర్వాత అయితే ఇంకా దీపావళి అవి కూడా వస్తున్నాయి కదండి, ఏదో ఒక పండగ అయితే సింపుల్గా కట్టేసుకోవచ్చు, పూజలు కంఫర్టబుల్గా ఉంటుంది, కొంచెం జార్జెట్ క్లాత్ లాగా అనమాట, లైట్ వెయిట్ ఉంది చాలా. సో తర్వాత అయితే కొంతసేపు అట్లా మాట్లాడేసి దాని తర్వాత అయితే ఇంటికైతే వచ్చేసామండి. టైం అయితే మేము వెళ్ళింది కరెక్ట్గా 1:30 ఆ టైంలో అనమాట. పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసి నేను సురేష్ గారు మళ్ళీ టౌన్లోకి అయితే వెళ్ళేసి పని చూసుకొని ఇంకా ఒకేసారి అయితే వచ్చామన్నమాట. అక్కడైతే ఒక అర్ధ గంట అయితే ఉన్నాము. సో దాని తర్వాత అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్.